ఒక మాటలో చెప్పాలంటే అతిశయోక్తి అనుకోని అన్యుల్ని పర్వాలేదు, ఎచ్చులు అనుకోని అన్యజనుల్ని పర్వాలేదు. అసలు ఈ సృష్టి నిర్మించిందే మన కోసం. మనం దేవునికి కనబడకపోతే అసలు సృష్టి చేయకపోను. అర్థమైందా? అందరూ నశించిపోయే వాళ్ళుగానే దేవునికి కనపడ్డట్టయితే అసలు సృష్టి చేయడు. కానీ సృష్టి చేద్దామని దేవుడు సంకల్పించి భవిష్యత్తులోకి చూసినప్పుడు ఆయన సృష్టిలో కోట్లాది మంది ఆయన వైపు తిరిగి ఆయనను హృదయపూర్వకంగా ప్రేమించే వాళ్ళు ఆయన కనపడ్డారు. కాబట్టి వాళ్ళ కోసం ఈ జగత్తును నిర్మించాడు, వాళ్ళ కోసమే సమస్తం నిర్మించాడు, వాళ్ళ కోసమే భూమి ఆకాశంలో నిర్మించాడు, వాళ్ళ కోసమే పశుపక్షాదులను, జంతుజాలాన్ని, సమస్తాన్ని, చెట్లని, సమస్తాన్ని కూడా వాళ్ళ కోసమే చేశాడు. తెలుసా మీకు? ఆ పిల్లలు ప్రత్యక్షపరచబడటం కోసమే సృష్టి తేరి చూస్తుందంట మిగులు ఆశతో. అది కూడా అక్కడే ఉంది. అసలు ఈ రోమాపత్రిక 8వ అధ్యాయము ఎంత అద్భుతమైన ప్రత్యక్షతలు ఉన్న అధ్యాయం అంటే సూపర్ మ్యాటర్ ఉంటుంది అందులో. చూడండి, పైకి చూడండి ఒక్కసారి, 8:23 నుంచి చదువు,
19వ.
లేకపోతే 18వ వచనం నుంచి చదువు నానా.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను.
ఎంచుచున్నాము.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచు కనిపెట్టుచున్నది.
అది సృష్టి మొత్తం కూడా దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. ఇంతకీ దేవుని కుమారులు ఎవరు? మీరు కుమార్తెలు కదా, మీరు కదా కుమారులు. మరి సృష్టి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మిగులు ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది అంటాడేమిటి? కుమారులే అన్నా, కుమార్తెలు వద్దా? అక్కడ పాయింట్ ఏంటంటే, క్రీస్తు యేసునందు యూదుడనియు గ్రీసు దేశస్థుడనియు స్త్రీ అనియు పురుషుడనియు భేదము లేదన్నాడు. అందరూ కలిసి కుమారులు అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బైబిల్లో విచిత్రమైన అంశం ఇది. కొన్నిసార్లు ఏమో పురుషులు స్త్రీలుగా మారతారు, కొన్నిసార్లు ఏమో స్త్రీలు పురుషులుగా పిలువబడతారు. విచిత్రం అది. మిమ్మల్ని కూడా కుమారులు అంటాడు. కొన్నిసార్లు ఏమో పురుషులు స్త్రీగా ప్రవర్తిస్తారు. ఎలాగా? ప్రియుడా యేసయ్యా యేసయ్యా. స్త్రీ పురుషుణ్ణి ప్రియుడా అనాలి, అవునా? పురుషుడు స్త్రీని ప్రియురాలా అనాలి. కానీ ఇక్కడ అందరినీ కలిపి యేసయ్యం ప్రియురాలా.